నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. హైదరాబాద్లోని ఉప్పల్లో దారుణ సంఘటన చోటు చేసుకుంది. ఓ ప్రముఖ పాఠశాలలో 9th class చదువుతున్న స్టూడెంట్ సెకండ్ క్లాస్ చదువుతున్న ఓ అమ్మాయిపై అసభ్యంగా ప్రవర్తించాడు. అయితే ఈ సంఘటన 2 రోజుల క్రితమే జరిగినప్పటికీ ఆ అమ్మాయి ఈ రోజు తన తల్లిదండ్రులతో చెప్పటంతో ఆ తల్లిదండ్రులు అలాగే విద్యార్థి సంఘ నేతలు ఆ స్కూల్ వద్దకు వచ్చి నిరసనలు చేపట్టారు. ప్రస్తుతం అక్కడ గందరగోళ వాతావరణం ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భాను అందిస్తాడు. భాను, చెప్పండి, ఉప్పల్లో ఉన్నటువంటి ఓ ప్రముఖ పాఠశాలలో 9th class చదువుతున్న అబ్బాయి సెకండ్ క్లాస్ అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించాడు. ఇదంతా సీసీటీవీలో రికార్డ్ అయింది అని అంటున్నారు. అసలు ఏం జరిగింది?
హైదరాబాద్ లో ఆలస్యంగా దారుణ సంఘటన వెలుగు చూసింది. ఉప్పల్లోని లిటిల్ ఫ్లవర్ స్కూల్లో 9వ తరగతి చదివే విద్యార్థి 2వ తరగతి చదివే అమ్మాయి పై అసభ్యకరంగా ప్రవర్తించాడు. ఈ విషయం 2 రోజుల కిందే జరిగింది. కానీ ఆ అమ్మాయి ఈ రోజు తల్లిదండ్రులకు తెలియజేయడంతో తల్లిదండ్రులు వచ్చి ప్రిన్సిపల్ కంప్లైంట్ చేశారు. ఆ తర్వాత సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తే ఆ అబ్బాయి అసభ్యకరంగా ప్రవర్తించినట్లు తెలిసింది. దీంతో ఆ అబ్బాయికి స్కూల్ యాజమాన్యం వెంటనే టీసీ ఇచ్చి స్కూల్ నుంచి పంపించారు. కానీ ఈ అంశంపై పోలీసులకు మాత్రం ఎలాంటి ఫిర్యాదు అందలేదు. అటు స్కూల్ సిబ్బంది కావచ్చు, ఇటు పేరెంట్స్ ఈ విషయంపై చాలా గోప్యంగా వివరించారు. కానీ ఆలస్యంగా ఈ విషయం బయటికి రావడంతో అటు విద్యార్థి సంఘాల నేతలు, తర్వాత వివిధ రాజకీయ పార్టీల నేతలు స్కూల్ వద్ద ధర్నాకు దిగారు. స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని, ఇలాంటి అంశాలను బయటికి రాకుండా కావాలని స్కూల్ యాజమాన్యం తొట్టి పెడుతుందంటూ వాళ్ళు ఆందోళనకు దిగారు. ఈ ఆందోళనకు దిగినటువంటి నేతలను ఉప్పల్ పోలీసులు అరెస్ట్ చేసి స్థానిక పిఎస్ కి తరలించారు. దీంతో కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడింది అక్కడ. వెంటనే స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, ఆ విద్యార్థిపై కేసు నమోదు చేయాలంటూ కూడా ఇక్కడ నేతలు కోరుతున్నారు. కాకపోతే పోలీసులు మాత్రం ఒకటే క్లియర్ చెప్తా ఉన్నారు, మాకు ఎలాంటి ఫిర్యాదు అందలేదు, ఫిర్యాదు అందితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము, ఫిర్యాదు అందని పక్షంలో మా సుమోటోగా కేసు తీసుకునే అవకాశం లేదు కాబట్టి మేము మా సైడ్ నుంచి మేము ఎలాంటి చట్టపరంగా చర్యలు తీసుకోలేదు. ఒకవేళ కనుక వాళ్ళు ఫిర్యాదు చేస్తే, తల్లిదండ్రులు కానీ స్కూల్ యాజమాన్యం కానీ ఫిర్యాదు చేస్తే మేము చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నామని చెప్తున్నారు. కానీ విద్యార్థి సంఘాల నేతలు కావచ్చు, రాజకీయ పార్టీల నేతలు మాత్రం ఈ విషయాన్ని బయటికి పోకుండా మేనేజ్ చేసినటువంటి స్కూల్ యాజమాన్యంపై విద్యాశాఖ చర్యలు తీసుకోవాలని, స్కూల్ గుర్తింపును రద్దు చేయాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. దీంతో కొంత గందరగోళ పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది.
రైట్ భాను, అయితే మీడియా ముందుకు రాగలిగినటువంటి ఆ పేరెంట్స్ ఎందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయలేదు?
అంటే వాస్తవానికి 2 రోజుల కింద జరిగిన సంఘటనను అమ్మాయి ఈ రోజు వాళ్ళ పేరెంట్స్ చెప్పింది. వాళ్ళ పేరెంట్స్ వచ్చి స్కూల్ యాజమాన్యానికి కంప్లైంట్ చేసే వరకు కూడా స్కూల్ యాజమాన్యానికి ఈ ఘటన జరిగినట్లుగా తెలియదు. అయితే స్కూల్ యాజమాన్యం అప్పటికే చిన్నపిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఆల్రెడీ టీసీ ఇవ్వడం జరిగింది. సో దీంతో కాంప్రమైజ్ అయిన తల్లిదండ్రులు సరే ఆల్రెడీ అతని పైన చర్యలు తీసుకున్నారు, టీసీ ఇచ్చి స్కూల్ నుంచి పంపించారు. ఆ స్కూల్ బోనాఫైడ్ సర్టిఫికేట్ లో కూడా కండక్ట్ దగ్గర అన్సాటిస్ఫాక్టరీ అని రాశారు. సో భవిష్యత్తులో అతనికి ఇబ్బందులు తప్పవు కాబట్టి ఇక్కడతో ఈ అంశాన్ని వదిలేయాలంటూ అక్కడ స్కూల్ యాజమాన్యం తల్లిదండ్రులపై ఒత్తిడి తీసుకొచ్చింది. తల్లిదండ్రులు కూడా పాప భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే పాప డీటెయిల్స్ బయటకు వస్తే ఆమెకు భవిష్యత్తులో ఎదురయ్యే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కూడా కొంచెం కాంప్రమైజ్ అయ్యారు. స్కూల్ యాజమాన్యాన్ని చెప్పినట్లుగా అతని మీద చర్యలు తీసుకోగానే వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారని తెలుస్తుంది.
Thank you Bhanu. మొత్తానికి స్కూల్లో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటూ చిన్నప్పటి నుంచే నేర్పించాల్సిన అటువంటి టీచర్స్ ఇప్పటివరకు 9th క్లాస్కి వచ్చినా కూడా ఆ పిల్లడికి ఏం నేర్పించారు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. బట్ ఏదేమైనా ఇలా అసభ్యంగా ప్రవర్తించినటువంటి ఆ స్టూడెంట్ని వెంటనే టీసీ ఇచ్చి పంపించేశారు కాబట్టి పేరెంట్స్ కూడా కాంప్రమైజ్ అయ్యారు. సో నిరసన చేపడుతున్నటువంటి విద్యార్థి సంఘాలు కూడా కాంప్రమైజ్ అయితే బెటర్ అనేది పోలీసులు చెప్తున్నటువంటి మాట. బట్ ఏదేమైనా బ్యాక్ టు బ్యాక్ ఇలా మైనర్లు ఆడపిల్లలపై అసభ్యంగా ప్రవర్తించడంతో పాటు ఈ మధ్య కాలంలో అంటే నంద్యాలలో జరిగినటువంటి ఒక సంఘటన కూడా మనం చూసే ఉన్నాం. ముచ్చుమర్రిలో మైనర్ స్టూడెంట్స్ 9 ఏళ్ల పాపపై రేప్ అటెంప్ట్ చేసేసి ఆ అమ్మాయిని చంపేసిన ఘటన కూడా వెలుగులోకి వచ్చింది. ఇప్పటివరకు ఆ అమ్మాయి ఆచూకీ కూడా మనకి తెలియదు. బట్ బ్యాక్ టు బ్యాక్ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు పేరెంట్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలకి ఏది మంచి ఏది చెడు అనే విషయాన్ని నేర్పించాలి. కేవలం ఆడపిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోవటమే కాదు, అబ్బాయిలున్న పేరెంట్స్ కూడా మీ అబ్బాయిలు ఆడపిల్లలతో ఎలా ప్రవర్తించాలో కూడా మీరు ఇంటి వద్దే నేర్పిస్తే అప్పుడు వాళ్ళు నేర్చుకుంటారు, అది బాగుంటుంది.